Welcome to B N R Properties. Present మనకు కేవలం ఎనిమిది లక్షలకే ఒక చిన్న ఇల్లు అమ్ముతున్నారండి. హైదరాబాద్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో మనకు ఇల్లు క్లియర్ టైటిల్ అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే మీకు బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తుంది. సో ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది మేము క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అందుకోసం వీడియో మొత్తం చూసిన తర్వాత ఇల్లు నచ్చినట్లయితే మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ తొందరగా మీ ముందుకు రీచ్ అవుతాయి. సో ఒక్కసారి వీడియో వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నదే ఇల్లు అండి, ఇక్కడ కనిపిస్తున్నదే ఇల్లు అండి. మనకు నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు అండి. మనకు ఆపోజిట్ కూడా మంచి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. కాలనీ కూడా చాలా డీసెంట్ కాలనీలో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. సో ఇది వచ్చేసి ఒక రూమ్ అండి ఇది. సో మనకు దీంట్లో ఒక చిన్న ఫ్యామిలీకి అయితే హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఒక చిన్న ఫ్యామిలీకి అయితే ఇది సెట్ అవుతుందండి. కేవలం మనకు ఒక రూమ్ ఇచ్చారు, ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో చాలా తక్కువ బడ్జెట్ అండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఒక రూమ్ ఒక బాత్రూమ్ ఉన్నా చాలు హైదరాబాద్లో అనుకునే వాళ్లకు ఈ ఇల్లు అనేది చాలా బాగుంటుంది. సో ఇది రూమ్ అండి. మనకు దీంట్లో fall ceiling, wall ceiling lights కూడా ఇచ్చారు. తక్కువ బడ్జెట్లో వస్తుంది అనుకోని ఎవరైనా రోడ్లు చిన్నగా ఉంటాయి, స్లమ్లో ఉంటుంది, నోటరీనో వక్ఫ్ బోర్డో అనుకోవద్దండి. సో ఇది మాత్రం క్లియర్ టైటిల్. ఇంకోటి ఏంటంటే స్లమ్లో ఉండదు, ఎలాంటి రోడ్లు చిన్నగా ఉండదు, క్లాస్ ఏరియాలో మంచి ఏరియాలో ఉంటుంది. సో మనకు ఇంటి ముందు కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డోర్ అండి. మనకు బ్యాక్ సైడ్ డోర్లో వచ్చేసి మనకు ఒక వాష్రూమ్ ఇచ్చారండి. మనకు వాష్రూమ్ కూడా ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు దాంట్లో. సో మనకు ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు, అలాగే ఇక్కడ వచ్చేసి మోటార్ ఇచ్చారండి. మనకు పైన వచ్చేసి వాటర్ ట్యాంక్ ఇచ్చారు.
ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఒక సింగిల్ రూమ్ బాత్రూమ్ అయినా చాలు అనుకునే వాళ్ళకు ఇల్లు చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి మరీ చూపిస్తానండి. సో మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుంది. మనకు ఫ్రంట్ సైడ్ ఏమో ఫ్రంట్ సైడ్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ సైడ్ పోతా ఉంటే కొంచెం తగ్గుతుందండి. బ్యాక్ సైడ్ పోతా ఉంటే ఇట్లా తగ్గుతుంది. మనకు టోటల్గా ఇల్లు వచ్చేసి ఇరవై ఆరు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకు ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనం రేటు విషయానికి వచ్చినట్లయితే కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారండి. సో దీంట్లో ఒక సింగిల్ రూమ్, సింగిల్ బాత్రూమ్ ఉంటుంది. సో మనకు ఇంటికి దగ్గరలో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకు హాస్పిటల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. మీకు నారాయణ, శ్రీ చైతన్య, అలాగే మనకు అనురాగ్ యూనివర్సిటీ, సో మనకు అలాగే పల్లవి స్కూల్, అలాగే మనకు సిద్ధార్థ స్కూల్, కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే చిన్న స్కూల్ కాంచి పెద్ద స్కూళ్ళ దాకా మనకు ఈ ఇంటి చుట్టూ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి ఇంటికి దగ్గరలో. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఉప్పల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది, ఉప్పల్ మెట్రో కూడా మనకు కేవలం ఒక ఫైవ్ మినిట్స్లో, ఐదు నిమిషాలలో ఫైవ్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి, కేవలం ఐదు నిమిషాల్లో. సో బేసిక్గా మీరు ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఐదు నిమిషాల్లో రీచ్ అయితే మీరు ఎక్కడికైనా మెట్రో ఎక్కి వితౌట్ ట్రాఫిక్ తోటి వితౌట్ ట్రాఫిక్ తోటి మీరు సికింద్రాబాద్ కానీ, కూకట్పల్లి కానీ, హైటెక్ సిటీ కానీ, అమీర్పేట కానీ, ఎస్ఆర్ నగర్ కానీ ఎక్కడికైనా సరే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చండి. సో ఇదండి ఓవరాల్గా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో హైదరాబాద్లో ఒక చిన్న ఇల్లు ఉన్నా చాలు అనుకునే వాళ్ళకు మాత్రమే సెట్ అవుతుందండి ఇల్లు. పెద్ద ఫ్యామిలీకి అయితే సెట్ అవ్వదు. సో ఇది ఒకటి క్లియర్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి.
మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మీకు మొబైల్ నెంబర్ వచ్చేసి nine zero one zero eight double one eight four three, nine zero one zero eight double one eight four three. So ఈ నెంబర్కు కాల్ చేయండి. ఈ నెంబర్కు కాల్ చేసి ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. సో ఇదండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. సో ఆల్ ఓవర్ హైదరాబాద్లో తీసుకొస్తున్నామండి. సో ఎవరైనా అలాగే ప్రాపర్టీస్ మీరు అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.